హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అనమాట. ప్రతి వీడియో కూడా నిజంగా చాలా మంచిగా సపోర్ట్ చేస్తూ ఇంకా మంచిగా కామెంట్స్ అయ్యి చేస్తున్నారండి. చాలా చాలా thanks అండి.
ఇంకా నేను వీడియో పెట్టిన వెంటనే డైలీ ఫాలో అవుతూ మన వీడియోస్కి లైక్లు చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసేయండి. మీ లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి లైక్ కూడా ఒక సపోర్టర్ లెక్క అనుకుంటానండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం వీడియో అనమాట. ఇంకా శ్రావణ మాసం శుక్రవారం అంటే ఆడవాళ్ళందరికీ ఇలా హడావుడి పనులే ఉంటాయన్నమాట. ఉదయం మ్యాక్సిమం అందరూ కూడా ఉదయం ఒక అడుగు ముందే లేస్తారు. ఎందుకంటే పూజ దగ్గర సర్దుకోవడం, పిల్లలకి ఇవి లంచ్ అవి ప్రిపేర్ చేసుకోవడం, ఇంకా పనులన్నీ ఉంటాయి కదండి. అందుకని చెప్పి ఒక అడుగు ముందే లేస్తారనమాట. నేను కూడా అంతేనండి, మీకులాగే ఒక అడుగు ముందే లేచానమాట. ఎందుకంటే మనం హడావుడి హడావుడిగా చేసుకునే కన్నా కొంచెం ఒక అడుగు ముందు లేచి ప్రశాంతంగా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి 4 గంటలకు లేచానమాట. ఇంకా లోపలంతా క్లీన్ చేసుకుని బయట కూడా కొంచెం తులసమ్మ దగ్గర దొడ్డు వైపు అంతా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ముందు రోజే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. ఇల్లంతా క్లీన్ చేయాలంటే ఉదయం చాలా టైం పడుతుంది. అందుకని ముందు రోజు ఈవినింగే నేను పనులన్నీ కంప్లీట్ చేసుకుంటానండి. అప్పుడు మనం పూజకి ఉదయం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడానికైనా, పిల్లల్ని చూసుకోవడానికైనా, పూజ చేసుకోవడానికైనా మనకి టైం కుదురుతుంది అనమాట. అందుకని చెప్పి నేనైతే మొత్తం దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కూడా ముందు రోజే నీట్గా అన్నీ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఉదయం లేచి లోపలంతా క్లీన్ చేసుకుని బయట తులసమ్మ దగ్గర మట్టుకు మొత్తం అంతా తుడుచుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి తులసమ్మ దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు పెట్టుకున్న తర్వాత లోపలికి వచ్చి కాళ్ళకి పసుపు రాసుకుని దేవుడి దగ్గర మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి మొత్తం దీపం కుందులకి పసుపు కుంకుమ అన్నీ రాసుకున్నానండి. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో కామాక్షమ్మ దీపం కూడా పెట్టుకోవచ్చు కదా, ఈవేళ శుక్రవారం కదా అని చెప్పి ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పువ్వులు అన్నీ సర్దుకుని ఒత్తులు వేసుకుని పెట్టుకున్నామంటే తర్వాత మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు, అంత హడావిడి ఉండదు అని చెప్పి నేనైతే ఫస్ట్ దీపం కుందులకి పసుపు కుంకుమ, ఇంకా నీళ్ళ చెంబుకి పసుపు కుంకుమ అన్నీ బొట్లు పెట్టుకుని ఇంకా కామాక్షమ్మ దీపం కూడా వెలిగించుకున్నాను అనమాట. బ్రహ్మ ముహూర్తం అంటే 5:30 ఆ టైంలో నేను దీపారాధన అయితే చేసుకున్నానండి ఇంట్లో. అంటే కామాక్షమ్మ దీపం అంటే కామాక్షి దీపం వెలిగించుకుంటారు చాలామంది. అది కూడా ఇంటికి మనం ఏది పెట్టుకున్నా ఏది చేసుకున్నా మన ఫ్యామిలీ బాగుండాలి, మనం బాగుండాలి, మన ఇంట్లో వాళ్ళు బాగుండాలనే కదండి చేస్తాం. ఇది కూడా అంతేనమాట. అంటే కామాక్షి దీపం ఎందుకు వెలిగిస్తారక్క అని అడుగుతారు కదా, అందుకు చెప్తున్నాను. మనం ఏది చేసుకున్నా ఫ్యామిలీ, మన ఇంట్లో ఫ్యామిలీ బాగుండాలని చేస్తాం కాబట్టి ఇది కూడా దానికేనండి. మన ఇంట్లో ఫ్యామిలీ బాగుంటుంది అని చెప్పి కామాక్షమ్మ దీపం శుక్రవారం 5 నుంచి 6 లోపు పెట్టుకోవాలంట.
అందుకని చెప్పి 6 దాటిన తర్వాత కాదు, 6 లోపు పెట్టుకోవాలి. అందుకని చెప్పి నేను ముందు దీపం కుందుల్లో ఆవు నెయ్యితో దీపాలు అవి పెట్టేసుకున్నాను అనమాట. అంటే వెలిగించలేదు కానీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత దేవుడికి పువ్వులు అవి పెట్టేసుకుని ఇంకా శ్రావణ మాసంలో నేను కంపల్సరీ శుక్రవారం రోజు ఆవు నెయ్యి దీపాలే పెట్టుకుంటాను. ఆవు నెయ్యి తెప్పించుకుంటాను అనమాట. బయట ప్యాకెట్స్ వాడనండి, ఆవు నెయ్యి అది అంత నాకు అనిపించదు అనమాట. అందుకని చెప్పి నేను స్వచ్ఛంగా ఆవు నెయ్యి మా ఊరు పక్కనే పేకేరు ఉంటుంది అనమాట, అక్కడ మాకు దొరుకుతుంది. చౌదరీస్ అది అమ్ముతారు, వాళ్ళ ఆవులనది మేపుకుంటారనమాట. ఇంకా స్వచ్ఛంగా ఉంటుంది కదా, కొంచెం రూపాయి ఎక్కువైనా సరే మనకి స్వచ్ఛంగా ఉండేది కొంచెం బెస్ట్ కదా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఎప్పుడు అక్కడే తెప్పించుకుంటాను అనమాట. ఇంకా కార్తీక మాసంలో శ్రావణ మాసంలో బాగా వాడతానండి ఆవు నెయ్యి. అందుకని చెప్పి ఈ శ్రావణ మాసంలో 4 వారాలు వచ్చేలాగా ఒక అర కేజీ ఆవు నెయ్యి అయితే తెప్పించుకుంటాను. ఇంకా ఒకసారి పావు కేజీ తెప్పించుకున్నా, మళ్ళీ ఇంకో పావు కేజీ అయిపోయిందంటే ఇంకో పావు కేజీ తెప్పించుకుంటాను అనమాట. ఓన్లీ ఆవు నెయ్యి దీపాలే వెలిగించుకుంటాను అనమాట. ఇంకో కొబ్బరి నూనె వాడను ఆ రోజు. అంటే అందరూ ఇలాగే చేయాలని కాదండి, ఎవ్వరికి నచ్చినట్టు వారు చేసుకోవచ్చు అనమాట. పూజ అనేది ఇలాగే చెయ్యాలి, మనం వాళ్ళు చేస్తున్నారు కదా మనం అలాగే చెయ్యాలి అని అస్సలు పెట్టుకోకూడదు అనమాట. మనం ఫస్ట్ నుంచి ఎలా ఫాలో అవుతున్నాము, మనం ఎలా చేసుకుంటున్నాము అదే పద్ధతిని ఫాలో అవ్వాలండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండకపోతుంది. వాళ్ళు అలా చేసుకున్నారు, మనం అలా చేసుకోలేకపోతున్నామని ఫీల్ అవ్వకూడదు. ఫస్ట్ దేవుడికి మనం మనస్ఫూర్తిగా ఒక పువ్వు ఒక పండు పెట్టుకున్న చాలా తృప్తి పడతాడనమాట దేవుడు. అందుకని చెప్తున్నాను. అసలు మనం వాళ్ళు ఇన్ని ప్రసాదాలు పెట్టుకున్నారు, వాళ్ళు ఇలాంటి దీపం కుందుల్లో వెలిగించుకుంటున్నారు, దీపం మనం వాళ్ళు ఫొటోస్కి ఇలా వేసుకున్నారు, ఇలా దేవుడి రూమ్ ఇంత అందంగా సర్దుకున్నారు, అలా కాదండి. మన దేవుడు మందిరంలో ఒక ఫోటో ఉంటే చాలు, ఒక ఫోటో ఉన్నా చాలు అనమాట. ఆ ఫోటోకి ఒక పండు ఒక పువ్వు పెట్టుకుని మనస్ఫూర్తిగా హ్యాపీగా తృప్తిగా మనం పెట్టుకోవాలన్నమాట, పూజ చేసుకోవాలి. ఇంకా దీపం కుందులు అంటారా, ఉట్టి మట్టి ప్రమిదల్లో పెట్టుకున్నా కానీ దేవుడు చాలా ఆనందంగా స్వీకరిస్తాడనమాట మీ పూజని. అంతేగాని మనకి ఉన్నప్పుడు కొనుక్కోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్నాయనుకోండి, ఏదైనా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అవర్చుకోవాలన్నమాట. అంతేగాని లేదని బాధపడకూడదు ఎప్పుడు కూడా. ఉన్నంతలోనే చాలా తృప్తిగా ఉండాలన్నమాట. నేనైతే అలాగే చేస్తానండి. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అవర్చుకుంటాను. ఎప్పుడైనా డబ్బులు పాడు చేయకుండా ఏదైనా మనం దాచుకున్న డబ్బులు ఇలా ఉంటాయి కదా, దాంతో మనకి కావాల్సినవి దేవుడి దగ్గరికి ఏదైనా కావాలనుకోండి, అప్పుడు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్కసారి కొనుక్కోవాలన్నమాట. అన్నీ ఒకసారి అంటే మన వల్ల అవ్వదు, కానీ ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఒక్కొక్క వస్తువు కొనుక్కుంటూ ఉండాలి. అలాగా మనకి వస్తువులు అనేవి అవుతాయి అన్నమాట. అంతేగాని నా దగ్గర అవి లేవు ఇవి లేవు అని బాధపడకుండా మీకున్నంతలో తృప్తిగా ఆ దేవుడిని పూజించుకోండి. చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
ఎందుకో చెప్పాలి అనిపించింది చెప్పానంతే, తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ వచ్చేసి ఆగ్నేయ దీపం ఇంట్లో అమ్మవారికి కామాక్షమ్మ దీపం వెలిగించుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ ఆగ్నేయ దీపం అయితే వెలిగించేసుకున్నాను అనమాట. వంటగదిలో వంట స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పి ఇంకా వంటగదిలో ఆగ్నేయ దీపం వెలిగించుకున్న తర్వాత ఫస్ట్ కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకో పక్క అత్తేసరన్నానికి పప్పు బియ్యం కలిపేసి అత్తేసరన్నం పెట్టుకున్నాను. అమ్మవారికి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పి రెండు, ఒక పక్క అన్నం ఒక పక్క అత్తేసరన్నం పెట్టేసుకున్నాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క అమ్మవారికి ప్రసాదాలు అంటే దేవుడికి ప్రసాదాలు వండేటప్పుడు మీరు ఇంట్లో వాడుకునే వస్తువులు నాన్ వెజ్ వండుకునే వస్తువుల్లోనే వండేస్తారా లేకపోతే విడిగా వండుకుంటారా అని. నేనైతే ఇంట్లో నాన్ వెజ్ వండిన వస్తువుల్లో అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయనండి, దేవుడికి విడిగా పెట్టుకుంటానన్నమాట. అంటే దేవుడికనే కాదు, మేము నాన్ వెజ్ తిననప్పుడు వండుకోవడానికి విడిగా ఉంటాయి కదా, ఇంట్లో వండుకునే సామాన్లు ఉంటాయి కదా, నాన్ వెజ్ తినని నాన్ వెజ్ వండలేనివి వస్తువులు ఉంటాయి కదా, దాంట్లో అయితే వండుతానన్నమాట. నేను విడిగా పెట్టుకుంటానండి, నాన్ వెజ్ వండలేని సామాన్లు అవన్నీ విడిగా పెట్టుకుంటానన్నమాట. దాంట్లో ఎప్పుడైనా దేవుడికి వండాలి అనుకున్నప్పుడు దాంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అన్నం గుండిగి ఇంకా దాకలు ఇలాంటివన్నీ విడిగా పెట్టుకుంటాను అనమాట. నాన్ వెజ్ వండలేనివన్నీ విడిగా పెట్టుకుంటాను, దాంట్లోనే వండుతూ ఉంటాను అనమాట దేవుడికి. అందుకని చెప్పి దేవుడికి నాన్ వెజ్ తిన్న వాటిల్లో అయితే వండను. అలా అని అన్నీ విడిగా చేయడం అంటే కుదరదు కదా, స్పూన్తో సుద్దా మనం పక్కన పెట్టుకోవాలంటే కుదరదు కాబట్టి ఓన్లీ గుండుగులు దాకలు మట్టికి వండే మట్టికి పక్కన పెట్టుకుంటాను. మరీ ఎక్కువ చాదస్తంగా అయితే ఆలోచించను, అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి కామాక్షమ్మ దీపం అయితే ఎలా ఉంటుందన్నమాట. నేనైతే దేవుడి దగ్గర ఎలా సర్దుకున్నాను. ఇంక సర్దుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేశాను కదా, నేను పెట్టేటప్పటికి చీకటిగా ఉంది, తెల్లారలేదు. ఇంక ఇప్పుడైతే తెల్లారిపోయింది అనమాట. ఇంక ఈదిలో ముగ్గు వేసి పసుపు రాసి ముగ్గు వేసి నీళ్ళ చెంబు కూడా పెట్టేసుకున్నానండి. గడప పూజలు కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా అమ్మవారికి ప్రసాదం ప్రిపేర్ అవ్వాలంతే. ఒక పక్క ప్రసాదాలు ప్రిపేర్ చేస్తూ గడపలకి అవి పసుపు అయితే రాసేసుకున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి చలివిడి అయితే కలుపుతున్నాను. చలివిడి వడపప్పు కూడా పెట్టుకుంటామన్నమాట. ప్రసాదాల్లో ఒకటనమాట మెయిన్ చలివిడి వడపప్పు పెట్టుకోవాలి కంపల్సరీ. ఇంకా చలివిడి అయితే కలిపేసుకున్నాను. ఇలా ఉండలు చుట్టేసి ఒక పక్కన పెట్టేసుకున్నామంటే మనకి చలివిడి వడపప్పు కూడా రెడీ అయిపోతుంది. వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, ఆడవాళ్ళందరికీ మ్యాక్సిమం పూజ చేసే ఆడవాళ్ళందరికీ తెలుసు. ఇంకా చలివిడి వడపప్పు కూడా రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అయిపోయిన ప్రసాదాలల్లా దేవుడి గదిలో పెట్టేసుకుంటున్నాను అనమాట. బయట ఉంచితే గమ్మున పిల్లలది లక్కోడది లాగుతాడని చెప్పి ఇంక నేను అయిపోయిన ప్రసాదాలల్లా దేవుడి గదిలో పెట్టేశానండి. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఇడ్లీ వేసేసాను అనమాట టిఫిన్కి. పిల్లల్ని అయితే మా ఆయనే చూసుకున్నారు ఇవాళ. నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారండి ఆయన. ఆయన హెల్ప్ చేయకపోతే నిజంగా నాకు సగం పనులు కూడా అవ్వనమాట. మ్యాక్సిమం పిల్లల్ని నాకు ఏదైనా పూజ ఉన్నా ఏదైనా పనులు చేసుకున్నా పిల్లల్ని ఆయనే చూసుకుంటారనమాట. లేవగానే లకోడికి బ్రష్ చేయించేసి స్నానం అయితే చేయించేశారు. ఇంక తర్వాత బట్టలేసి రెడీ చేశారనమాట. ఈవేళ ఆయనే రెడీ చేశారు, అందుకే అలా ఉందనమాట. బొట్టు అది సరిగ్గా పెట్టలేదు, తర్వాత తుడిచి మళ్ళీ పెట్టాను అనమాట నేను.
పిల్లలకైతే ఇడ్లీ వేసేసాను టిఫిన్, వాళ్ళైతే తింటున్నారనమాట. ఇంకా తర్వాత నేను పులిహోరకి తాలింపు వేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పులిహోర పెట్టేద్దాం కదా అని చెప్పి పులిహోర చేశానమాట. దేవుడికి అమ్మవారి మట్టికి పక్కకు తీసేసి తర్వాత వాళ్ళకి లంచ్ బాక్స్ పెడతాను. కొంచెం ఈజీగా అవుతుంది కదా, మనం ఏదైనా సరే ఏది ఈజీగా అవుతుందో అని చేసుకుంటూ పనులు చేసుకోవాలన్నమాట. ఇంకా లంచ్ బాక్స్లో పులిహోర పెడితే మనకి వంట పని ఉండదు, అలా మనకి కొంచెం పని సేవ్ అవుతుంది అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. అందుకని చెప్పి పులిహోర అయితే నేను అమ్మవారికి ప్రసాదాల్లో పులిహోర పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టేయచ్చు కదా అని చెప్పి ఇంకా అత్తేసరన్నం, పరమాన్నం, పులిహోర అనమాట. అత్తేసరన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. చలివిడి వడపప్పు కూడా కలిపేసుకున్నాను కదా. ఇంకా పులిహోర పోపు కూడా వేగిపోయింది. పులిహోర కూడా కలపడమే అనమాట. ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయి కూర్చున్నారు. పర్వాలేదు, టెన్షన్ లేదనమాట. కొంచెం ఒక అడుగు ముందు లేస్తే మనకి ఎక్కువ హడావుడి లేకుండా ప్రశాంతంగా ఇలా పనులు అయితే చేసుకోవచ్చు. ఇంకా పులిహోర వచ్చేసి నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. లక్ష్మీ అమ్మవారికి చాలా చాలా ఇష్టం నిమ్మకాయ పులిహోర. ఇంకా అల్లం ముక్కలు వేసి చేసుకుంటే చాలా ఇష్టం అండి లక్ష్మీ అమ్మవారికి. ఇంకా నిమ్మకాయలు పిండేసుకుని రసం పులిహోర కలిపేసుకోవడమే. ఫస్ట్ వారం ఇంకా మిగతా 3 వారాలు కూడా నేను ఇలాగే చేసుకుంటాను అనమాట. ప్రతి వారం నిమ్మకాయ పులిహోర, ఇంకా అత్తేసరన్నం, పరమాన్నం అయితే ప్రసాదాలు కంపల్సరీ వండుకుంటాను. మధ్యలో రెండో వారం అంటే మనం వరలక్ష్మి పూజ చేసుకుంటాం కదా, ఆ వారం మట్టుకి కొంచెం ప్రసాదాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఆ వారం అయితే కొంచెం లేట్ కూడా అవుతుంది నాకు పూజ. ఆల్మోస్ట్ 12:30 1 గంట అయిపోతుంది అనమాట. ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసుకుని నేను పూజ చేసే టైంకి, ఆ టైంకి చేసుకోవచ్చండి. ఎందుకంటే అది వ్రతం కదా. మామూలుగా మనం ఇంట్లో పూజ అయితే 10 దాటకుండా చేసేసుకోవాలి. అలాగా కాకుండా మనం ఏదైనా వ్రతం పీఠం పెట్టుకుని వ్రతం చేసుకున్నప్పుడు దాంట్లో తప్పు లేదనమాట. కొంచెం లేట్ అయినా పూజ ప్రశాంతంగా చేసుకోవాలి. నేను అదే అనుకుంటాను. అందుకనే చెప్పి నేను ఫస్ట్ రెడీ అయిపోతాను, స్నానం చేసేసి వంట స్టార్ట్ చేస్తాను. పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ చేసుకుంటాను. నాకు అంత హడావిడి అనిపించదు. అదే పిల్లలు ఉండగా పూజ చేసామనుకోండి, ఒక పక్క వాళ్ళని రెడీ చేయాలి, ఒక పక్క లంచ్ బాక్స్ పెట్టాలి. ఈ హడావిడిలో మనం ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకోలేమన్నమాట. అందుకని చెప్పి నేను పిల్లల్ని పంపేసిన తర్వాత అన్నీ సర్దుకుని ఉంటాయి కాబట్టి ప్రశాంతంగా కూర్చొని, కొంచెం లేట్ అయినా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా పిల్లలకి కూడా లంచ్ బాక్స్ పెట్టేశాను. వాళ్ళైతే మా వాడైతే వెళ్ళిపోయాడండి. ఫస్ట్ ఒక 10 నిమిషాలు ఒక పావు గంట ముందు వాడు వెళ్తాడు, తర్వాత నాకు కూడా అయితే వెళ్తుంది అనమాట. ఇందాక వాళ్ళ డాడీ పెట్టారు కదా బొట్టు, అదిని మళ్ళీ చెరిపేసి నేనైతే తయారు చేసి పెట్టాను బొట్టు. ఇంకా వాళ్ళ డాడీతో షూ అయితే వేయించుకోవడానికి వెళ్ళిపోతుంది అనమాట. మా ఇంటి మహాలక్ష్మి, మా బుట్ట బొమ్మ అనమాట ఇది. స్కూల్ డ్రెస్లో చాలామంది చాలా ముద్దుగా ఉన్నావు, చాలా ముద్దుగా ఉన్నావు అంటున్నారు. మొన్న మేడం కూడా ఫోన్ చేసి అదే అన్నారనమాట, చాలా ముద్దుగా ఉందండి స్కూల్ డ్రెస్లో, అసలు లక్కీ వల్లి రాపోతుంటే మాకు చాలా డల్లగా ఉంటుంది స్కూలు, వల్లి లేదు వల్లి లేదు అనుకుంటున్నాము అని చెప్పి ఫోన్ చేసి చెప్పారనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి, నిజంగా ఇంత ప్రేమిస్తున్నారు లక్కోడిని అని చెప్పి. ఇంకా లక్కోడైతే స్కూల్కి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ తులసమ్మకైతే పూజ చేసుకున్నాను. తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అన్నారనమాట, చాలామంది కాదు ఇద్దరు ముగ్గురు అన్నారనమాట, అక్క ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలి, తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అని చెప్పి అన్నారు. ఇంకా సరే అది కరెక్టేనేమో అని చెప్పి నేనైతే ఫస్ట్ తులసమ్మకే పూజ చేసుకున్నాను. ఎందుకంటే నాకు తెలియదండి, ఫస్ట్ మా అత్తయ్య గారి నుంచి ఫస్ట్ మాకు ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మకి పూజ చేసుకునే వాళ్ళం. నేను కూడా ఇంకా అదే ఫాలో అవుతుంటాను. అది అత్తయ్య గారికి తులసమ్మ ఉందన్నమాట. మా ఇంటి దగ్గర తులసమ్మ ఆనవాయి అయితే లేదనమాట. తులసమ్మ ఆనవాయి ఉండే వాళ్ళకి, తులసి కోట ఉండే వాళ్ళకి ఉంటుందన్నమాట. మాకు తులసమ్మ లేదు, అందుకని చెప్పి తులసి పూజ అది చేసుకోవడం అది రాదు. ఇంకా నేను అత్తయ్య గారు ఇక్కడ మాకు పెళ్ళి అయిన తర్వాత తులసి పూజ అయితే చేసుకోవడం అలవాటు అయిపోయిందనమాట. ఇంకా అది కూడా అత్తయ్య గారు ఫస్ట్ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయట తులసి పూజ అయితే చేసేవారు. అలాగని నేను కూడా అదే ఫాలో అవుతూ ఉండేదాన్ని. ఇంకా ఇప్పుడు అన్నారు కదా తెలిసింది, ఈసారి నుంచి నేను బయట తులసమ్మకి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకుంటాను. Thank you so much అండి చెప్పినందుకు. ఇంకా నేనైతే ఫస్ట్ తులసమ్మకి అయితే పూజ చేసుకున్నాను. ఇంకా వండిన ప్రసాదాలన్నీ నైవేద్యంగా పెట్టి తులసమ్మకి ఫస్ట్ అయితే పూజ చేసుకున్నాను. తులసి పూజ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకుంటాను మనశ్శాంతిగా కూర్చొని. పిల్లలు వెళ్ళిపోయారు కదండి, హడావిడి ఏమీ లేదనమాట. మా హస్బెండ్ కూడా ఇలాగా అలాగా అని హడావిడి హడావిడి పెట్టరు. ఆయన కూడా నా పూజ అయ్యే వరకు ప్రశాంతంగా కూర్చొని అలా టీవీ చూడడమో సెల్ చూడడమో, నాకు ఏమైనా కావాల్సితే అడగడమో, ఏమైనా కావాలా పూజలో కూర్చున్నానని చెప్పి కదలకూడదని చెప్పి ఏమైనా కావాలంటే అడుగుతూ ఉంటారనమాట. దగ్గరే ఉంటూ ఉంటారు. అలా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మనకి ఎంత పనైనా సరే అది చిన్నగా అనిపిస్తుంది కదండి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఫస్ట్ నేను దేవుడి గదిలో తోరాలు అయితే వేసుకుంటున్నాను అనమాట. అమ్మవారికి తోరం కట్టుకుంటాం కదండి, చాలామంది అడిగారు ఇది కూడా, అక్క తోరం ఇప్పుడు కట్టుకుంటున్నారేంటి, పూజ చేసుకోలేదు కదా, నార్మల్గానే చేసుకున్నారు కదా, పీఠం పెట్టుకుని పూజ చేసుకున్నప్పుడే కదా తోరం కట్టుకుంటారు అని చెప్పి అడుగుతున్నారు అనమాట. అందరికీ ఒకటే పద్ధతి అయితే ఉండదు కదండి. మా ఊర్లో 4 వారాలు కూడా తోరం కట్టుకుంటారు. తోరం కట్టుకుని అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకుని ఈ తోరం పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత తోరం అయితే కట్టుకుంటారనమాట. 4 వారాలు కూడా పీఠం పెట్టుకున్న రోజే కదండి, శ్రావణ మాసంలో 4 వారాలు కూడా తోరం కట్టుకుని అమ్మవారికి తాంబూలం పెట్టి ఆ తాంబూలం పైన తోరం పెట్టి పూజ చేసుకున్న తర్వాత తోరం అయితే కట్టుకుంటాం అనమాట. మనం ఏ ఊరు వెళ్తే ఆ ఊరి పద్ధతులు ఫాలో అవ్వాలన్నమాట. అది కూడా అత్తగారి ఊరైతే అత్తగారి పద్ధతులు అయితే కంపల్సరీ ఫాలో అవ్వాలి. నేను అలాగే ఫాలో అవుతాను. ఇంకా తోరం వేసేసుకున్న తర్వాత నేనైతే పూజ స్టార్ట్ చేశాను అనమాట. పూజ అయితే నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగిందండి. లక్ష్మీ అమ్మవారికి వెండి విగ్రహానికి అయితే అష్టోత్తరం చదువుకున్నాను లిల్లీ పూలతో. అమ్మవారికి సువాసన వచ్చే పువ్వులతో ఇలా అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిదన్నమాట. లిల్లీ పూలు, జాజులు ఇలాంటివి అనమాట. మల్లె పూలు నా దగ్గర అయితే అవి ఏమీ లేవు కాబట్టి లిల్లీ పూలతో చేసుకున్నాను. నిజంగా పూజ అయితే చాలా బాగా జరిగింది. నాకు వచ్చిన కొన్ని స్తోత్రాలు చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మా ఆయన ఆశీర్వాదం తీసుకొని మా ఊరి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చేసామన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వచ్చిన తర్వాత ఆయనకైతే టిఫిన్ పెట్టేశాను. అప్పటికే లేట్ అయిపోయింది, నా గురించి వెయిటింగ్. ఆయన అయితే బయటికి వెళ్ళారు, నేనైతే కాఫీ పెట్టుకుని తాగేశాను. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.